ఎవరు యథార్థవంతులు? దేవుడు ఎవరిని గురించి యథార్థవంతులు అని అన్నారండి? అంటే మొట్టమొదటి మనం చూస్తే బైబిల్ గ్రంథంలో యథార్థవంతుడు అన్నటువంటి వ్యక్తి ఎవరండి మొట్టమొదటిగా అంటే దేవుడు ఒక మనిషి గురించి అన్నాడండి. ఆయన యోబు యథార్థవంతుడండి. చూద్దాం ఒకసారి యోబు గ్రంథము. దేవుడే స్వయంగా అన్నారు యోబు యథార్థవంతుడని. యోబు గ్రంథం చూద్దామండి. యోబు గ్రంథం మొదటి అధ్యాయము చూస్తే యోబు ఎలాంటి వాడండి? ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడును యథార్థవర్తనుడును న్యాయవంతుడు దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు. చూసారండి, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటండి? అతడు యథార్థవర్తనుడండి. అసలు యోబు యథార్థవర్తనుడు అంటండి. ఎంత సిన్సియర్లీ అండి, కపటం లేని వాడు, నిష్కపటం అంటే కపటం లేదు ఆయనలో, మోసం లేదు, అబద్ధం లేదు, చాలా యథార్థవంతుడిగా ఉన్నాడు. అంటే యోబు ఎంత యథార్థవంతుడండి. ఎందుకు యోబులాగా చాలా యథార్థత కలిగి జీవించలేకపోతున్నారు అంటే, యోబుని ఎందుకు మనకి దేవుడు ఉదాహరణగా పెట్టారంటే, ఇక్కడ యోబుని చూసన్నా మనం నేర్చుకోవాలి. కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, యోబుకు వచ్చినటువంటి శ్రమలు మనకు వస్తే మనం అసలు బ్రతకలేమండి. అసలు యోబుని తలుసుకుంటేనే ఆయనకు వచ్చినటువంటి శ్రమల్లో ఒక్క శ్రమ కూడా మనకు రాదండి. అసలు ఆయనకు వచ్చినటువంటి 100% వచ్చిన శ్రమల్లో కనీసం మైనస్ అండి మనకు వచ్చే శ్రమలు అండి. అంత శ్రమలు వచ్చినప్పటికీ కూడా తన యొక్క యథార్థతను విడిచిపెట్టలేదండి యోబు. అంత యథార్థంగానే జీవించాడు. అపవాది కూడా దేవుని మీద సవాల్ చేసిందండి యోబుని మరి యథార్థతను తొలగించడానికి. కానీ అపవాదే ఓడిపోయింది. దేవుడు యథార్థవంతుడు, దేవుడు చేసినటువంటి మానవుడు యథార్థవంతుడు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి, తన యొక్క యథార్థతను విడిచిపెట్టలేదండి యోబు. అంత గొప్ప వ్యక్తిగా తన కుటుంబం నుంచి వచ్చినటువంటి శ్రమలో తన భార్య సహకరించకపోయింది. తన భార్య నుంచి కూడా కొన్ని ప్రెజర్స్ ఉండొచ్చు, అనేకమైన శ్రమలు, బిడ్డలు చనిపోయారండి చాలా మంది. కుమారులు లేకపోయినప్పటికీ కూడా, చాలా ఇబ్బందులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా, మరి బిడ్డలు చనిపోయినప్పటికీ కూడా మనం యథార్థాన్ని విడిచిపెట్టేస్తాం కొన్ని కొన్ని సందర్భాలలో. ఎందుకనంటే అటువంటి బాధ అండి. ఎందుకనంటే అది అనుభవించినటువంటి వాళ్ళకి తెలుస్తుంది. కానీ యోబు తన యొక్క జీవితంలో బిడ్డలు చనిపోయినప్పటికీ కూడా, ఆస్తి అంత పోయినప్పటికీ కూడా, అన్ని పోయినప్పటికీ కూడా, మరి తన యొక్క శరీరానికి వచ్చినటువంటి వ్యాధి వచ్చినప్పటికీ కూడా, భయంకరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, తన యొక్క స్నేహితులు కూడా మరి అతన్ని దూషించారు, మరి దూరంగా ఉన్నారు యోబు యొక్క స్నేహితులు కూడా. అయినప్పటికీ కూడా తన యొక్క యథార్థతను విడిచిపెట్టలేదు.